పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో జరిగిన వరుస దాడుల్లో ముప్పై ఒక్క మంది సామాన్య పౌరులతో పాటు పదిహేడు మంది భద్రతా సిబ్బంది కూడా మరణించారు. అయితే దాదాపు నలభై గంటల పాటు సాగిన ఈ కాల్పుల్లో దాడులకు పాల్పడిన నూట నలభై ఐదు మందిని భద్రతా దళాలు కాల్చి చంపినట్లు బలూచిస్తాన్ ముఖ్యమంత్రి సర్ఫరాజ్ చెప్పారు. ఈ దాడులు చేసింది తామేనని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. ఈ దాడుల్లో డజన్ల మంది సైనికులు మరణించినట్లు పేర్కొంది. సైనిక దళాలపై ఆపరేషన్ హెరోఫ్ టూ పాయింట్ ఓ లేదా బ్లాక్ స్టార్మ్ చేపట్టినట్లు బలూచిస్తాన్ ఆర్మీ ప్రకటించింది. భద్రతా సిబ్బందికి చెందిన ఎనభై నాలుగు మందిని హతమార్చినట్లు, మరో పద్దెనిమిది మందిని కిడ్నాప్ చేసినట్లు కూడా పేర్కొంది. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ అనేది అతిపెద్ద రాష్ట్రం. దేశ భూభాగంలో దాదాపు నలభై నాలుగు శాతం బలూచిస్తాన్ పరిధిలో ఉంటుంది. ఈ ప్రాంతం ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ తో సరిహద్దులు పంచుకుంటుంది. కొంత భాగం అరేబియా మహాసముద్రం తీరంలో కూడా ఉంటుంది. పాకిస్తాన్ జనాభా ఇరవై నాలుగు కోట్లు, సుమారు ఐదు శాతం ఈ ప్రాంతంలో ఉంది. అలాగే స్థానికులకు ఎలాంటి ప్రయోజనాలు కల్పించకుండా ఇక్కడ విలువైన ఖనిజ సంపద పాకిస్తాన్ ప్రభుత్వం దోచుకుంటుందని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఆరోపిస్తుంది. ఈ ప్రావిన్సీలో సహజ వాయువు, ఖనిజాలు వంటి సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఈ కారణంగానే ఈ ప్రాంతంలో నెలకొన్న గందరగోళ పరిస్థితులు ప్రపంచంలోని శక్తివంతమైన అమెరికా, చైనాలకు ఆందోళన కలిగించే అంశంగా మారింది. ముఖ్యంగా బలూచిస్తాన్లో అపారమైన సహజ సంపద ఉంది. సింధ్ యూనివర్సిటీ ప్రచురించిన ఒక విశ్లేషణ ప్రకారం ఇక్కడ సహజ వాయువులు, చమురు, రాగి, బంగారం, ఇనుము, జింకు, క్రోమైట్, జిప్సం, బొగ్గు, పాలరాయి, గ్రానైట్ సహా అనేక ఖనిజాలు సమృద్ధిగా ఉన్నాయి. కొన్ని ప్రచురితమైన విశ్లేషణల ప్రకారం బలూచిస్తాన్ దాదాపు రెండు వేల రెండు వందల ఎనభై మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. కానీ బలూచిస్తాన్కు దక్కేది కేవలం ఏడు వందల నుంచి ఎనిమిది వందల మెగావాట్లు. ఇప్పటికే ఈ ప్రావిన్సీలో సుమారు యాభై ఆరు శాతం జనాభాకు విద్యుత్ సౌకర్యం లేదు. సింధ్ యూనివర్సిటీ పేర్కొన్న వివరాల ప్రకారం బలూచిస్తాన్లోని సుయి పట్టణం నుంచి డెబ్బై ఏళ్లుగా సహజ వాయువు వెలికితీసి పైప్ లైన్ల ద్వారా సరఫరా చేస్తున్నారు. అయినప్పటికీ ఈ ప్రాంతంలో చాలా కుటుంబాలు ఇప్పటికీ సాంప్రదాయ పొయ్యిలపైనే వంటలు చేసుకుంటున్నారు. అలాగే పాకిస్తాన్ రాజ్యాంగంలో ఆర్టికల్ నూట యాభై ఎనిమిది ప్రకారం గ్యాస్ ఉత్పత్తి అయ్యే ప్రాంతానికి ముందుగా గ్యాస్ సరఫరా చేయాలి. కానీ ఇక్కడ అలా జరగడం లేదు. బలూచిస్తాన్ ప్రావిన్సీ చగాయ్ జిల్లాలో రికోదిక్ ప్రపంచంలోనే అత్యంత భారీ స్థాయిలో ముడి బంగారం, ముడి రాగి నిల్వలు తవ్వకాల కోసం కీలకమైన ప్రాజెక్ట్ నడుస్తుంది. అయితే వాటి నుంచి వచ్చే ప్రయోజనాలలో ఈ ప్రావిన్సీకు దక్కుతుంది మాత్రం చాలా తక్కువ. అలాగే ముడి బంగారం, ముడి రాగి మైనింగ్ ప్రాజెక్టులలో ఇరవై శాతం సంపద బలూచిస్తాన్ ప్రజలకే కేటాయిస్తామనే హామీ ఇప్పటి వరకు నెరవేరలేదు. బలూచిస్తాన్ ఎంతో సంపదను ఉత్పత్తి చేస్తుంది. కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం దానిని ఎగుమతి చేస్తుంది. ఈ ప్రావిన్సీలో అభివృద్ధి అంతంత మాత్రమే. అయితే ఈ గ్యాస్, విద్యుత్ నిధులు హక్కుల పరంగా బలూచిస్తాన్ వాటా చాలా తక్కువ. అదే ఆ ప్రాంతంలో ఆందోళనలకు, హింసాత్మక తిరుగుబాట్లకు దారితీస్తుంది. ఇదిలా ఉంటే బలోచిస్తాన్ హింసాత్మక వాతావరణంలో భారత ప్రమేయం ఉందని పాకిస్తాన్ ఆరోపించింది. జనవరి ముప్పై ఒకటిన బలూచిస్తాన్ ముఖ్యమంత్రి సర్ఫరాజ్ అలాగే పాకిస్తాన్ హోంమంత్రి నఖ్వీ జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో నిర్వహించారు. ఈ దాడుల వెనక భారత్ ఉందని, ఈ టెర్రరిస్టులతో భారత్ కలిసి పనిచేస్తుందని మాట్లాడారు. భారత్ మాత్రం దీనిని తీవ్రంగా ఖండించింది.